Hi friends, అందరికీ గుడ్ ఈవినింగ్. మన తెలంగాణ రాష్ట్రంలో రేషన్ కార్డుల ఈకేవైసీకి సంబంధించిన ఒక కీలక అప్డేట్ అయితే వచ్చిందండి. సో ఎవరైతే eKYC చేసుకోలేదో వాళ్ళకి ఇంకో అవకాశం ఇస్తున్నట్టు మనకు లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చింది. అలాగే దీనికి సంబంధించిన పూర్తి వివరాలు మనం అయితే ఈ వీడియోలో తెలుసుకుందాము. అలాగే కొత్తగా ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో ఈ వీడియోని లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్డేట్లో చూసుకున్నట్టయితే రేషన్ కార్డుల eKYC గడువు పొడిగింపు అని చెప్పేసి వచ్చిందండి. సో ఇక్కడ మనం చూసుకుంటే తెలంగాణ రాష్ట్రంలోని రేషన్ కార్డుదారులకు ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. eKYC గడువును పొడిగిస్తున్నట్లు రాష్ట్ర పౌర సరఫరాల శాఖ తెలిపింది. ఫిబ్రవరి నెలాఖరులోగా వరకు eKYC పూర్తి చేసుకోవచ్చని ప్రకటించింది. ఈ నెల 31తో గడువు ముగియనుండగా రేషన్ షాపుల వద్ద భారీ లైన్లు దర్శనమిస్తుండటంతో ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకునింది. ఇప్పటి వరకు రాష్ట్రంలో 75% మంది eKYC పూర్తి చేసుకున్నట్టు సమాచారం. సో ఇదండి మనకు వచ్చిన లేటెస్ట్ అప్డేట్. సో మనకు రేషన్ కార్డుల ఈకేవైసీకి సంబంధించి గడువు అయితే పొడిగించారండి. ఎందుకంటే మన రాష్ట్రంలో 75% అయితే కంప్లీట్ అయింది. అంతకు ముందు మనకు అప్డేట్లో చూసుకుంటే జనవరి 31 లాస్ట్ తేదీ అన్నారు. కాకపోతే ఇప్పుడున్న 25% మంది ఇంకా ఎవరైతే అర్హులు ఉన్నారో, ఎవరికైతే రేషన్ కార్డుదారులు లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోసం మన రాష్ట్ర ప్రభుత్వము మరొక ఛాన్స్ అయితే ఇచ్చింది. ఎందుకంటే ఎక్కువ మంది ప్రజలు క్యూలో నిలబడ్డము, అలాగే వెయిట్ చేయడము, సో ఇలాంటి ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తున్నారు. కాబట్టి దీనిని దృష్టిలో పెట్టుకున్న మన రాష్ట్ర ప్రభుత్వము ఫిబ్రవరి నెలాఖరు లోపు eKYC అయితే చేసుకోవచ్చు అని చెప్పేసి మనకు అఫీషియల్గా అప్డేట్ అయితే వచ్చిందండి. సో ఎవరైతే పెండింగ్లో ఉన్నారో, ఎవరైతే eKYC చేసుకోలేదో తప్పకుండా ఈ అవకాశాన్ని అయితే యూజ్ చేసుకోండి. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ పొడిగించడం అనేది జరగదు కాబట్టి. సో తప్పకుండా మీకు రేషన్కు సంబంధించి ఎలాంటి సరఫరాలు, పౌర సరఫరాల నుంచి మీకు అందే ఎలాంటి వస్తువులైనా సరే తప్పకుండా అందాలంటే మీకు కంపల్సరీగా eKYC చేసుకోవాలి. అలాగే మీ కార్డులో ఎవరైతే సభ్యులు ఉన్నారో తప్పకుండా వాళ్ళందరూ సో eKYC అయితే కంప్లీట్ అయితే చేసుకోండి. సో ఇంకా కొత్తగా ఎవరైతే ration card వచ్చినారో వాళ్ళు కూడా ఒకసారి చెక్ చేసుకోండి. సో అందుకు అందరికీ eKYC complete అయిందా లేదా, సో అలాగే మీకు తంబుస్ అన్నీ బాగుపడుతున్నాయా లేదా అని కూడా చెక్ చేసుకోండి. సో ఇదండి మనకు వచ్చిన అప్డేటు. సో ఈ ration card అలాగే ఆధార్ కార్డుకి సంబంధించి అలాగే మన తెలంగాణ స్కీమ్స్కి సంబంధించిన ఎలాంటి అప్డేట్ వచ్చినా కూడా తప్పకుండా మీ అందరికీ తెలియజేస్తానండి. సో తప్పకుండా మీ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నెక్స్ట్ అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు keep smiling, have a nice day.